గుంటూరు వేదికగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ సమావేశాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సమావేశానికి తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి మాత్రమే కాకుండా ఇతర ప్రాంతాలలో ఉన్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున హాజరయ్యారు. ఈ సమావేశాలు రెండు రోజుల పాటు జరగనున్న సంగతి తెలిసిందే. అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా జరుపుతున్న ప్లీనరీ సమావేశాలను అడ్డుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్లాన్ రచించినట్లు వైసీపీ నేతలు భావిస్తున్నారు. ప్లీనరీని అడ్డుకోవడానికి పై స్థాయిలో పెద్ద ఎత్తున పైరవీలు జరిగాయని, చంద్రబాబు తనకు అనుకూలంగా ఉన్న సీబీఐ కోర్టు లాయర్లపై ఒత్తిడి తెచ్చారని, అందుకు మాజీ సీబీఐ డైరెక్టర్ల సూచనలు కూడా తీసుకున్నారని అంతర్గతంగా వార్తలు వినిపిస్తున్నాయి. వైసీపీ అధినేత YS Jagan ప్రతి శుక్రవారం నాడు కోర్టుకు హాజరు కావాల్సి ఉందన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఏదో సాకుతో రెండు రోజుల పాటు జగన్ని అరెస్ట్ చేయాలని, దీంతో వైసీపీ జాతీయ ప్లీనరీ నిర్వీర్యం చేసి వైకాపా పరువు తీసేయాలని కుట్ర చంద్రబాబు పన్నినట్లు పొలిటికల్ ఇన్నర్ సర్కిల్స్ లో చర్చించుకుంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు రాజకీయ ఎత్తులను ముందుగానే పసిగట్టిన జగన్ పార్టీ జాతీయ ప్లీనరీ సమావేశాలు ఉన్నందున తాను కోర్టుకు హాజరు కాలేనని, అందువల్ల ఈ వారం తనకు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలని తన లాయర్ ద్వారా చట్టబద్ధంగా రూల్స్ కి లోబడి కోర్టుకు విన్నవించుకున్నారు. ఈ నేపథ్యంలో హైకోర్టు జగన్ కు సంబంధించి తదుపరి విచారణ ఈ నెల ఇరవై ఒకటికి వాయిదా వేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.